అతి పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Praise the lord. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానం చేసుకునే వాక్యం, దేవునితో సహవాసం కలిగి ఉంటున్నామా? దేవునిలో మనం ఏకాంతంగా ఉంటున్నామా? దేవునితో ఏకాంతంగా గడుపుతున్నామా? చూడండి, ఏదో చర్చికి వెళ్ళొస్తే అది సహవాసం కాదండి. ఏదో ప్రార్థన ఒక్కసారి చేస్తే సహవాసం కాదు. నిత్యము దేవునితో సహవాసం చేయాలి. దానియేలు గారు ముమ్మారు ప్రార్థన చేసేవారు నిత్యము ఏకాంతంగా. ఏకాంత ప్రార్థన చాలా విలువైనది కూడండి. ఎలా అంటే చూడండి, భార్యాభర్తలు ఇద్దరు వారికంటూ ఒక సమయం ఏకాంతం. ఏకాంతం అంటే వాళ్ళిద్దరు కష్టాలు చెప్పుకోవాలన్నా, వాళ్ళ సమస్యలు వాళ్ళ బాధలు పంచుకోవాలంటే వాళ్ళిద్దరికీ ఏకాంత అవసరం. ఏకాంత సమయంలో వాళ్ళిద్దరు ఎన్నో సమస్యలు చెప్పుకుంటారు. అలానే తల్లిదండ్రులు తమ పిల్లలతో ఏకాంత గడపాలి, ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమని పంచాలి, బిడ్డలతో మాట్లాడాలి. నువ్వు ఈరోజు నువ్వు పిల్లలకి సమయం కేటాయించకపోతే, ప్రేమ పంచకపోతే రేపటి రోజున వాళ్ళు మనకి సమయాన్ని ఇస్తారండి? రేపటి రోజున మనతో మరి గడపటానికి సమయాన్ని ఇస్తారా? వాళ్ళ బాధలు సమస్యలు చెప్పుకోవడానికి సమయాన్ని ఇస్తారా? ప్రియమైన దేవుని వార్లారా, చూడండి, మనం సమయాన్ని ఇవ్వకపోతే ఈరోజు మనం లోకంలో చూస్తుంటాం, పిల్లలు ఇప్పుడు ప్రేమించుకుంటున్నారు. వాళ్ళు పరిచయమైన పది రోజులు ఇరవై రోజులకే వాళ్ళని ప్రాణంగా ప్రేమించాము, వారి కొరకు మేము చనిపోవటానికి సిద్ధమని తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారండి? ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళని మరి వాళ్ళతో సమయాన్ని కేటాయించట్లేదు, వాళ్ళని ప్రేమగా దగ్గర తీసుకోవట్లేదు, వాళ్ళ సమస్యలు చెప్పుకోవటానికి అవకాశం ఇవ్వట్లేదు, వాళ్ళకి సమయాన్ని కేటాయించట్లేదు. అది ఎవరో బయట పరిచయమైన వ్యక్తులు ఇదిగో తన కోసం సమయాన్ని కేటాయిస్తున్నారు, వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతున్నారు. మార్నింగ్ గుడ్ మార్నింగ్తో లేస్తే నైట్ గుడ్ నైట్ వరకు కూడా వాళ్ళు సమయాన్ని కేటాయిస్తున్నారు, మాట్లాడుతున్నారు, ప్రతిదీ స్పెండ్ చేస్తున్నారు, ప్రతిదీ ముచ్చరించుకున్నారు. ఆఖరికి ఎంతగా వాళ్ళంటే వాళ్ళు వాళ్ళు ఒంటరిగా కూర్చున్నా కూడా, పది మందిలో కూర్చున్నా కూడా దాన్నే నమరం వేసుకుంటూ వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అందుకనే ముక్కు మొహం తెలియని వ్యక్తి కోసం వాళ్ళు వెళ్ళిపోతారు. అదే నువ్వెందుకు కని పెంచిన తల్లిదండ్రులు ఎందుకు వదిలేస్తున్న సమయాన్ని కేటాయించట్లేదు బిడ్డల కొరకు. వాళ్ళతో ప్రేమగా మీరు మాట్లాడకపోతే, ప్రేమగా మాట్లాడే వాళ్ళు దొరికినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇదిగో నువ్వు దేవునితో ఏకాంతంగా దేవునితో నువ్వు ముచ్చటించకపోతే, దేవుని సమయాన్ని ఇవ్వకపోతే సాతానుగడు నీకు సమయాన్ని ఇస్తుండు, లోకాన్ని చూపిస్తుండు, లోకంలో ఉన్న వాటిని చూపిస్తుండు, నిన్ను ఆకర్షితులుగా చేస్తుండు. గ్రహించండి, ఏకాంత ప్రార్థన బలమైనది. ఎలా అంటే చూడండి, యేసుక్రీస్తు వారు ఏకాంత ప్రార్థన.
ఏకాంత ప్రార్థన చేసేవారు. ఆ ఒలివ కొండకి వెళ్ళినప్పుడు ప్రార్థన, గెత్సెమనే తోటకి వెళ్ళినప్పుడు ఏకాంత ప్రార్థన. శిష్యులను కూడా తీసుకెళ్ళలేదండి. శిష్యులను అక్కడ పెట్టి మీరు ప్రార్థన చేసుకోండి, నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను. ఏకాంత ప్రార్థన. ఏకాంత ప్రార్థన ఎలా సాగిద్దండి? అసలు సాగనిస్తాడంటే నువ్వు శ్రద్ధ ఫోకస్ పెట్టట్లేదు, నువ్వు ప్రార్థన మీద ఫోకస్ పెట్టట్లేదు. నీవు ప్రార్థనని వంగగానే సాతానుగా అనేకమైన ఆలోచనలు పెడుతుందంటే నువ్వు ఫోకస్ పెట్టట్లేదు. నువ్వు ఈ ఆలోచనలు బట్టే వాడు వాడుకోవటం జరుగుతుంది. సాతాను గడికి అవకాశం ఇవ్వద్దు. ఏకాంత ప్రార్థన గదిలో ఉండి చేస్తావా, మరి మరి ప్రకృతిలోకి వెళ్ళి చేస్తావా, కొండల్లోకి వెళ్ళి చేస్తావా? మన ప్ర మన పితరులు అనేకమైన వారు మరి దేవునితో ఏకాంతంగా గడిపారండి. ఏకాంత ప్రార్థన చూడండి, ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము. ఆది కాండము మన మరి ఇస్సాకు గారు దేవునితో ఏకాంతంగా గడిపినట్టు మనకు కనిపిస్తుంది చూడండి. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరు అరవై రెండు చూడండి. ఇస్సాకు బేయేరు అహోయిరోయి మార్గమునకు వచ్చి దక్షిణ దేశమందు కాపురముండెను. సాయంకాలమున ఇస్సాకు పొలంలో ధ్యానింప బయలు వెళ్ళి, చూడండి, అంటే తన ఒక సమయాన్ని కేటాయించాడు దేవునితో మాట్లాడటానికి. దేవుడు ధ్యానం, ధ్యానం అంటే ఏదో నిద్రావస్థ కాదండి. పాటలు పాడుతూ ధ్యానం చేయొచ్చు, స్తుతించుతూ ధ్యానం చేయొచ్చు, బైబిల్ చదువుతూ గ్రంథాలు చదువుతూ ధ్యానం చేయవచ్చు, మరి ప్రార్థన ద్వారా ధ్యానించవచ్చు, ప్రకృతిని చూస్తూ దేవుడు ఎంత అద్భుతమైన ప్రకృతి చేశారని చూస్తూ ధ్యానించవచ్చండి. రహ దేవుడు చెప్తారు, ఇగో మీరు ఉపవాసం రహస్యమందుని తెలియ నీ గదిలోకి వెళ్ళి రహస్యంగా ప్రార్థన చేయాలి. అంటే ఒంటరితనంగా దేవునితో నువ్వు గడపాలి. దేవునితో నువ్వు మాట్లాడకపోతే, దేవునికి నువ్వు సమయాన్ని ఇవ్వకపోతే నీకు ఎలా దేవుడు సమయాన్ని ఇస్తారు? లోకంలో ఇదిగో నువ్వు దేవునికి సమయాన్ని ఇవ్వకుంటే, దేవుని మాటలకి దేవుని వాక్యానికి సమయాన్ని ఇవ్వకపోతే సాతానుగాడు వాడుకోవటం మొదలు పెడతాడు. ఇదిగో నీ పిల్లలకి నువ్వు ప్రేమగా నువ్వు ఆదరించకపోతే, ప్రేమగా దగ్గర తీసుకోకపోతే సాతానుగాడు తీసుకుంటాడండి. సాతానుగాడు లోకానికి కనిపించినప్పుడు నువ్వు చెప్పిన ఏ మాట వాడికి అర్థం కాదు. సాతానుగాడు వాడుకుంటున్నాడు. ఏకాంతంగా తండ్రితో గడపాలి, ముచ్చటించాలి, నీ ప్రతి సమస్య చెప్పుకోవాలి. యేసుక్రీస్తు వారు ఎంత ఎప్పుడు ప్రార్థన చేసిన ఏకాంత ప్రార్థన చేసేవాళ్ళు. చూడండి, మీరు ఏకాంత ప్రార్థన చేస్తున్నప్పుడు, మీరు ప్రార్థన రోజు రెగ్యులర్గా ఏకాంత ప్రార్థన అంటే ఒక సమయాన్ని కేటాయించుకొని ఏకాంత ప్రార్థన చేస్తున్నప్పుడు, ఇక మీరు జనాల్లో కూర్చొని ప్రార్థన చేస్తున్నా మీకు ఏకాంతంగా ఉన్నట్టు మీకు అర్థమవుతాయి. కానీ జనాల్లో కూర్చున్నట్టు కాదండి. దేవునితో మాట్లాడటానికి, ముచ్చటించడానికి, మరి ఆయనతో సంభాషణ చేయటానికి దేవునితో ఏకాంతంగా గడపండి.
ఒక ఏకాంతం గడిపితే బంధం ఏర్పడుతుంది. భార్యాభర్తల బంధం ఏర్పడాలి అంటే ఏకాంతంలో వాళ్ళు ముచ్చటించుకుంటారు. వాళ్ళ కష్టాలు చెప్పుకుని పగలంతా వాళ్ళు ఎంత శ్రమించారు, వాళ్ళ పనుల్లో ఎంత కష్టం ఉందో వాళ్ళు ఏకాంతంలో వాళ్ళు మాట్లాడుకుంటారు. అలా భార్య భర్తలు ఏకాంతంలో మాట్లాడుకోకపోతే పిల్లల ముందు అవి ముచ్చటించుకోలేక వాళ్ళ మధ్య దూరం పెరిగిపోతుంది. తల్లిదండ్రులు ఇదిగో మీ బిజీ లైఫ్లో బిడ్డల్ని పంచి పట్టించుకోకుండా బిడ్డలతో ప్రేమగా మీరు మాట్లాడినప్పుడు ఇదిగో వాళ్ళు లోకంలో ఎవరు మాట్లాడినా వాళ్ళ వైపు అట్రాక్ట్ అవుతారు, వాళ్ళ వైపు ఆకర్షితులవుతారు. మనం కాదు అవకాశం ఇచ్చేది బయట వారికి. మీరు ప్రేమగా మాట్లాడండి, బిడ్డలతో ఏకాంతంగా ముచ్చటించండి. ఎప్పుడైతే నీ బిడ్డలకు సమయాన్ని ఇస్తావో ఇదిగో నీ బిడ్డలు కూడా నీ ప్రతి సమస్య చెప్పుకోవటానికి అవకాశం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునితో ఏకాంతంగా ప్రార్థన చేయటం, ఏకాంతంలో గోజాడుకో, మోకాళ్ళ ప్రార్థన, కన్నీటి సమస్య ఏదునైనా తీరుస్తారండి. నువ్వు ఏ సమస్యలో పడిపోయావు, ఏ ఇబ్బందులు పడిపోయావు, నీ గుండె బరువెక్కుండొచ్చు, నువ్వు వేదనతో ఉండొచ్చు, రోదన చేయొచ్చు నీ హృదయాంతరంగాను, అది నువ్వు బయటికి చెప్పుకోలేవు. కానీ ఎప్పుడైతే ఏకాంత ప్రార్థనలో మొర పెడతావో, కన్నీరు కారుస్తావో, రహస్యమందున్న నీ తండ్రి చూస్తుంటారు. నీ ప్రతి సమస్యకు ఆయన విడుదలిస్తారు, ప్రతి ప్రశ్నకు ఆయన జవాబిస్తారు. ఎలా ఇప్పుడు తప్పి మన పిల్లలు కానీ మరి మన బంధువులు కానీ ఎవరైనా ఒక వాళ్ళు దూరం అయిపోయి దగ్గరకు వచ్చినప్పుడు మనిషి మనిషి హగ్ చేసుకున్నప్పుడు ఎలా స్పర్శ తెలుస్తుందో, కడుపులో ఉన్న బిడ్డకు తల్లి స్పర్శ ఎలా తెలుస్తుందో, బయటికి వచ్చాక తల్లిని ఎలా గుర్తుపెట్టుకుంటారు. దేవునికి శరీరం స్వరూపం లేకపోయినా కనిపించని దేవునికి నీ ఆత్మ ఆత్మ ఆయన ఆత్మ అయి ఉన్నాడు కాబట్టి మీ ఆత్మ ద్వారా ఆయన ఆరాధించండి. అందుకని ఆత్మతోనూ సత్యంతో దేవుని ఆరాధించాలి. దేవునికి ఆత్మతో దగ్గరవ్వండి. ఆయన ఆత్మ గనక నీ ప్రతి సమస్య విడిపించగలరు. అడుగువాడికి ఇయ్యబడును, తట్టువాడికి తీయబడును. నీవు జీవ గ్రంథం అనే వాక్యాన్ని, జీవపు వాక్యాన్ని, చాలా పౌష్టికమైన ఆహారాన్ని దేవుడు నీకు అందించగలరు. నువ్వు దేవునికి సమయం ఇస్తున్నావా? దేవునితో గడపటానికి ఇరవై నాలుగు గంటలు దేవుడు నీకు ఇచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట కూడా దేవునికి నువ్వు సమయాన్ని ఇవ్వకుంటే దేవుడు ఇరవై నాలుగు గంటల్లో అసలు నిన్నే లేకుండా చేస్తే, మాట్లాడండి, ముచ్చటించండి. వాక్యం వాక్యం చదివితే నీకు దేవుడు కనిపించడు. దేవుణ్ణి చూడాలా? గ్రంథంలో చూడండి. ఎందుకంటే మన పోలిక చొప్పున మనము నరులము చేద్దుము. మన పోలిక చొప్పున అంటే మనం ఎవరి స్వరూపంలో ఉన్నాం? తండ్రి స్వరూపంలో ఉన్నాం. పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే అర్థమవుతుందండి. మరి ఆయన ఆయన ప్రేమేంటో, ఆయన కోపమేంటో, ఆయన చిత్తమేమిటో, ఆయన ప్రణాళిక ఏమిటో గ్రంథంలో ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్ను పేరు పెట్టి జగత్ పునాది వేయబడకముందు ఆయన పిలుచుకున్నారు. తండ్రితో మాట్లాడండి, ప్రార్థన చేయండి, వాక్యాన్ని చదవండి. వాక్య వాక్యాన్ని చదివితే తండ్రి చిత్తం ఏంటో తెలుస్తుంది. దాన్ని ఎత్తి ప్రార్థన చేయండి. దేవా, నా పట్ల నీ చిత్తం ఏమిటి, నీ ప్రణాళిక ఏమిటి ప్రభా? నన్ను భూమి మీదకి నన్ను రూపించారు, భూమి మీదకి నన్ను తీసుకొచ్చారు, నా పట్ల మీ చిత్తం ఏమిటి? ఎప్పుడు నా సమస్య నిమిత్తమే మీ దగ్గర గోజాడటమే కానీ నీకు ఏనాడైనా ఏమి కావాలి ప్రభా మేము అడగలేకపోయామయ్యా. చూడండి, తండ్రి మన కొరకు ఏది అడిగినా ఆయన ఇవ్వటానికి, సాక్రిఫైస్ చేయటానికి ఇష్టపడతాడు. ఏ రోజైనా నానా మరి నువ్వు పగలంతా పని చేసి వచ్చి అలసిపోయావు, నీ కాళ్ళు నొప్పులు ఉన్నాయా, మరి నీకేమైనా ఇబ్బంది ఉందని ఏ రోజైనా తండ్రిని ముచ్చటించారా? చూడండి, తండ్రి మన కొరకు సమస్తము చేశారు. ఆయన ప్రియ కుమారుణ్ణి లోక రక్షణ యేసుక్రీస్తు మనకు రక్షకుడిగా ఇచ్చారు. ఆయనను కూడా మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు దేవునితో గడపండి, దేవునితో సహవాసం చేయండి, దేవునితో ఫ్రెండ్షిప్ చేయాలి. స్నేహితుడు అబ్రహాము, అబ్రహాము గారు స్నేహితుడు. ఏదైనా నా స్నేహితుడైన అబ్రహాము చెప్పకుందునా, దాచుద్దునా? ఈరోజు మనం ఉంటున్నామా? దేవుణ్ణి అంతగా మనం ప్రేమిస్తున్నామా? ఎప్పుడు మన సమస్యల నిమిత్తమే గోజాడటమే కానీ, దేవా నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు ప్రభా, నేను నీ కొరకు ఏం చేయగలను, నా పట్ల మీ చిత్తం ఏంటి, మీ ప్రణాళిక ఏమిటని ఏ రోజైనా అడిగారా? ప్రియమైన సహోదరి సహోదర, దయచేసి ప్రతి ఒక్కరం కూడా మరి దేవునితో గడపడానికి ఇష్టపడదండి, గ్రంథాన్ని చదువుదండి, ప్రార్థన చేద్దండి. భయలోకము చాలా భయంకరమైన స్థితిలో ఉంది. వాటి నుంచి మనం తప్పించబడాలి అంటే గ్రంథాన్ని చదవాలి, మరి ప్రార్థన చేయాలి. దేవుడు మీ అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ పరలోకపు నా కన్న తండ్రి, మీ నామని కృతజ్ఞత స్తుతి స్తోత్రం. అయా యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నా తండ్రి వాక్యం వినగల బుద్ధి, గ్రహించగల హృదయాన్ని దయచేయండి. నా సహోదరి సహోదరు ఏ సమస్యతో బాధపడుతున్న ప్రభా, అట్టి సమస్య నుంచి విడిపించండి ప్రభా. వారికి శాంతి సమాధానం నెమ్మది దయచేయండి. పాపమనే లోకం నుంచి నా సహోదరి సహోదరులను రక్షించండి. అయా వాక్యం ద్వారా బలపరచండి, ప్రార్థన ద్వారా స్థిరపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు శ్రేష్ఠమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు నా కన్న తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి.